హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు అక్క వాళ్ళ ఇంటికి వచ్చాం. అక్క కొబ్బరి అన్నం తయారు చేస్తుందండి. అక్క ఏమేమి వేసావు ఇందులో?
పులావ్ సరుకులు, హోల్ గరం మసాలా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, కొత్తిమీర, పుదీనా, రైస్.
రైస్ ఎన్ ఎంతసేపు ముందు నానబెట్టావక్క?
అరగంట.
అర్ధ గంట. Okay okay. ఇదిగోండి తాలింపు వేసేస్తుంది అక్క. చాలా బాగుంటుందండి అక్క వంట. గట్టి కోసం ఎత్తుతుందండి. గట్టి ఎతికిన తర్వాత అప్పుడు అప్పుడు అన్నీ సరుకులు వేస్తుంది. కొబ్బరి అన్నం అంటండి, కొబ్బరి పాలతో తయారు చేసింది. వేసుకో ఉల్లిపాయలండి. ఇప్పుడే స్మెల్ బాగా వచ్చేస్తుంది. ఇప్పుడే స్మెల్కి కడుపు నిండేటట్టుంది. అన్నీ క్వాలిటీ సరిగ్గా సక్రమంగా వేస్తుందండి. అంత బాగుంటుందండి ఈవిడి కొబ్బరి అన్నం. మా బాబుకి అయితే చాలా చాలా ఇష్టం. రెస్టారెంట్లో తిన్నట్టుంది అంటాడండి మా బాబు. ఇదిగోండి వేస్తుంది చూడండి. పుదీనా వేసిందండి, కొత్తిమీర, మసాలా కూడా ఎక్కువ వాడదండి, లైట్గా వాడుతుంది. బాగుంటుందండి ఈవిడ వంట బాగుంటుంది. ఏమేసావు అక్క?
అల్లం వెల్లుల్లి పేస్ట్.
గట్టిగా చెప్పొచ్చు కదా.
అల్లం వెల్లుల్లి పేస్ట్
ఓకే. ఎన్ని బియ్యం తీసుకున్నావు అక్క?
నాలుగు గ్లాసులు
నాలుగు గ్లాసులకి రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టా సరిపోతుందా? Okay okay. బియ్యం వేస్తుందండి అక్క. ఇలా వాటర్ లేకుండా ఇలా కూడా వేసేయచ్చు అక్క.
వేసేయచ్చు.
ఇప్పుడు కొబ్బరి పాలు పోసేస్తావా?
వేసాక వేసి మగ్గాక
రైస్ మగ్గాక చూడండి రైస్ మగ్గు పెడుతుంది. నేను కూడా కొద్దిగా గరిటె తిప్పుతున్నాను. నేను బిర్యానీలు, దమ్ బిర్యానీలు అవి చేస్తాను కానీ కొబ్బరి అన్నం ఒకసారి చేసా కానీ మా బాబుకేమో వాళ్ళ పెద్దమ్మది ఇష్టం. పెద్దమ్మ చేసినట్టు రాలేదు, పెద్దమ్మ చేసినట్టు రాలేదు అన్నాడు. నాకు కోపం వచ్చి ఇంక మళ్ళీ రెండోసారి చేయలేదండి. బాగా మగ్గు పెడుతుందండి అక్క. ఇప్పుడు ఏం చేస్తావు అక్క?
కొబ్బరి పాలు పోస్తాం.
ఇది పాలు కూడా కొలత ప్రకారమే.
చూడండి, అది గ్లాస్ పోసింది,
ఒకటి, రెండు,
రెండు,
మూడు,
మూడు. ఎన్ని గ్లాసులు పోసావు అక్క?
ఆరు.
గట్టిగా చెప్పొచ్చు కదా.
ఇంకా రెండు పోసాక అప్పుడు చెప్తా.
అవునా, వాయిస్ కూడా బంగారం అనుకుంటుందండి మా అక్క. చూడండి చూడండి, ఏడా
ఎనిమిది.
ఎనిమిదండి. ఎన్ని పోసావు అక్క? ఎన్ని గ్లాసులు?
నాలుగు గ్లాసులు బియ్యం,
నాలుగు గ్లాసులు బియ్యం అంటండి.
ఎనిమిది గ్లాసులు వాటర్
ఎనిమిది గ్లాసులు వాటర్ సరిపోతుంది.
విత్ కొబ్బరి పాలతో.
కొబ్బరి పాలు వాటర్ కలిపి ఎనిమిది గ్లాసులు. సరే మూత పెట్టే మూత పెట్టి
ఉప్పు
ఉప్పు వేయాలంటండి. మూత పెట్టదంట, ఉప్పు వేసిన తర్వాత పెడుతుందంట.
చాలా ఎక్కువైపోయింది దీనికి.
ఉప్పు కూడా వేసేసిందండి. ఇప్పుడు మూత పెట్టేద్దంట. కూర మాత్రం నేను వండేసరికి నేను వచ్చేసరికి వండేసిందండి మా అక్క, లేకపోతే కూర కూడా పెట్టేదాన్ని. ఇదిగోండి కొబ్బరి అన్నం తయారైపోతుంది. అన్నీ వేసేసావక్క?
అన్నీ వేసేసా.
ఇందులోకి ఏమండి అక్క? కర్రీ మటన్ వండేసావా? ఓకే ఓకే. చూడండి చూడండి ఎంత బాగుందో. అలా పెడతా అలా పెడతావా? బాగుంటుంది అలా, అడుగంటకుండా మంచిగా వస్తుంది కదక్క, అన్నం మాడకుండా ఉంటుందంట.
అన్నం మాడకుండా ఉంటుంది.
మళ్ళీ పుదీనా పుదీనా కొత్తిమీర.
కొత్తి
పది నిమిషాల్లో అయిపోద్ది అక్క.
మేబీ.
ఆకలి దంచి కొడుతుందండి మా అక్క బిర్యానీ కోసం, ఇంకా రెట్టింపు అవుతుంది. ఇక టేస్ట్ చూస్తాను, కొంచెం చేతిలో పెట్టు. ఉప్పు కారం అన్నీ చూస్తాను. బాగుంది, అన్నీ అన్నీ సరిపోయినాయి అక్క. ఓకే చెప్పు.
ఓకే.
ఇదిగోండి అక్క అన్నీ తీసుకొచ్చేసింది. పెరుగు చట్నీ, మటను, కొబ్బరన్నం. పెట్టేసి అక్క పెట్టేసి.
మేము నలుగురు అండి, అక్క, బావగారు, నేను, మా వారు. మా వారు ప్లేట్ ఇచ్చేటప్పుడు తీస్తానండి, తినేటప్పుడు ఆయన తినేటప్పుడు కూడా పెడతాం మీకు వీడియో. ఇదిగోండి అక్క ప్లేట్లో పెట్టేస్తుంది. ఇదిగో మా వారికి ఇచ్చేస్తుందండి. అది నాదా అక్క?
ఏయ్.
నీది కూడా చూపించు.
ఉద్యోగం.
నీకు బావగారికా? ఏమండి ఎలా ఉంది చెప్పండి అక్కది కొబ్బరి అన్నం మటన్. సరిగ్గా చూపించండి.
సూపర్.
సూపర్ అనండి.
సూపర్.
ఏ అలా
అది.
హాయ్ అండి, ఇదిగోండి మా బావగారు ఐస్ క్రీమ్ ఇచ్చారు. ఫుల్గా ఆ కొబ్బరి అన్నం తినేసి ఐస్ క్రీమ్ తినేస్తున్నానండి. ఇదిగోండి మా అక్క.
కనీసం జడన్న వేసుకున్నానా?
హాయ్ అండి, మా అక్క కొంచెం సిగ్గుపడుతుంది. మళ్ళీ వీడియోలో మళ్ళీ చూపిస్తానండి. ఈసారి చికెన్ దమ్ బిర్యానీ చేసినప్పుడు అప్పుడు మా అక్కన ఫుల్ వీడియో చూపిస్తానండి.